సూటిగా సుత్తి లేకుండా రెండే రెండు నిమిషాలలో రివ్యూ చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe చేసుకోండి. ఇది మలయాళం సినిమానే కానీ తెలుగు డబ్బుడ్ హాట్స్టార్లో ఉంది. ఈ సినిమా చాలా ట్రెండింగ్ అనిపించింది. ఎక్కడ చూసినా ఇన్స్టా రీల్స్లో వాటిలలో ఈ సినిమా రీల్స్, కామెడీ క్లిప్స్ చాలా పాపులర్ అయినాయి. సరే సినిమా చూద్దాం, ఎలాగూ తెలుగులో ఉంది కదా అనేసి స్టార్ట్ చేశా. సినిమా ఫస్ట్ ట్వంటీ మినిట్స్ అలా స్లోగా వెళ్తూ ఉంటుంది. అండ్ ఎక్కడ ఏంటి అసలు ఏం సినిమా కదలట్లేదా అనిపిస్తుంది. కానీ ఒక ట్విస్ట్ ఉంటుంది, ట్వంటీ మినిట్స్ తర్వాత వచ్చే ట్విస్ట్, ఇంకా అదే మొత్తం సినిమాకి బేస్ అనుకోండి. చాలా కామెడీ ఉంటుంది అసలు సినిమా మొత్తం, ఇంకా మంచి కామెడీ. ఇంకా సెకండ్ హాఫ్లో అయితే చాలా క్యారెక్టర్స్ ఇన్వాల్వ్ అవుతాయి, అయినా సరే సినిమా చాలా ఇంట్రెస్టింగ్గా సాగుతుంది. క్లైమాక్స్లో అయితే ట్విస్ట్ ఇంకా సూపర్. నాకైతే సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చాలా మంచి మంచి సినిమా చూసిన చాలా డేస్ తర్వాత అనిపించింది. మెయిన్గా మన తెలుగు ఆడియన్స్కి ఈ సినిమా ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే ఇలాంటి ఫ్యామిలీ ఎంటర్టైనర్, మంచి కామెడీ ఉన్న సినిమా చూడక చాలా డేస్ అవుతుంది తెలుగులో. మీరు కనుక హాట్స్టార్ ఉంటే ఖచ్చితంగా ఈ సినిమా మిస్ అవ్వకుండా చూడండి. సినిమాలో అన్నిటికన్నా హైలైట్ పృథ్వీరాజ్ సుకుమారన్ గారి యాక్షన్. ఒక ముక్కలో చెప్పాలంటే నాకు వింటేజ్ వెంకటేష్ గారి సినిమా చూసిన ఫీలింగ్ వచ్చింది. చాలా డీసెంట్ కామెడీ, ఫ్యామిలీ ఎంటర్టైనర్, అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. అండ్ ఈ సినిమా మీరు ఆల్రెడీ చూసుంటే మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ నా రివ్యూ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching my video.